Jeedimetla నూట ముప్పై రెండు డివిజన్ న్యూ వివేకానంద నగర్లోని విజ్ఞాన్ సుధా టాలెంట్ హై స్కూల్ నందు నిర్వహించిన ఇరవై రెండవ వార్షికోత్సవ కార్యక్రమానికి కుత్బుల్లాపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల పాత్ర ఎంతో కీలకమని, పిల్లల పట్ల ఉండే పెద్దలు వ్యవహరించే తీరు పేరుపైనే పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నారు.
Chairman of TRPSA, General Secretary Dayakar Garu and Srisailam Garu, Treasurer of TRPSA. I also call upon, so dear parents and the audience, how many of you know the meaning of Vivekananda? Vivekananda అర్థం తెలుసా మీ అందరికీ? ఎంతమందికి తెలుసు? Please raise your hands. Meaning of the name. Okay, I tell you. Vivekananda అనే పేరుకు సంస్కృత మూలం ఉంది. దీని అర్థాన్ని తెలుగులో వివరిస్తే వివేక అంటే ఏంటిది? వివేక అంటే జ్ఞానం, వివేచన, నిజమైన అవగాహన. So and what is the Vivekananda అనే పేరు జ్ఞానం ద్వారా ఆనందాన్ని పొందినవాడు. సో వివేకం కలిగిన ఆనందం అనే అర్థం. So give him a big round. Father has given the beautiful name which Paramahansa has given to the great Swami Vivekananda. So uh, now I request uh, with highest majority in Telangana. So అత్యధిక
And the and now the moment we have all been waiting for. It's time to welcome our little graduates. They have worked hard, learned so much, and now they are ready to take the next journey. Now we move on the most awaited part of the day, the presentation of certificates. All the hard work, creativity, and fun our little graduates have experienced through the year.
Has provided an exponential platform for young minds to explore and present their ideas. The event not only enriched students' cultural knowledge but also inspired them to pursue lifelong learning and innovation. We commend your vision, leadership, and hard work in making this annual day a remarkable success and memorable experience for all participants. TRPSA Quthbullapur. Give a big round of applause for this twenty-two years old journey. Parents, ఒక్కసారి గట్టిగా మీ కరతలతో మీ ప్రిన్సిపల్ని, మీ డైరెక్టర్ని గౌరవించాల్సిందిగా కోరుకుంటూ ఇంత మంచి సదవకాశం.
ఈరోజు నిజంగా కూడా పండుగలాగా అనిపిస్తా ఉంది నాకు. ఎందుకంటే మా డైనమిక్ హీరో అంత నాకే అసూయ అనిపిస్తా అన్న మీద చూస్తుంటే, ఇంత స్మార్ట్గా ఎందుకుంటారా బాబు అనిపిస్తుండే నాకు. ఎందుకు చెప్పాలి, నేను మొన్న ఒక నా రీసెంట్లీ మేము అందరము ఏంటి దుబాయ్కి వెళ్తా ఉన్నాం, అన్న ఢిల్లీకి వెళ్తాం మీటింగ్కి. అసలు చూస్తా ఉంటే అసలు ఎట్లా అనిపించింది అంటే అసలు నిజంగా నాకు వివేకానంద వివేకానంద ఎంత పేరు, ఆ పేరే అట్లాంటిది పెట్టిండు. ఎందుకంటే ఈ స్కూల్కి ఒక స్టోరీ ఉంది. ఏంటంటే ఆ రోజు దాదాపు ట్వంటీ టూ ఇయర్స్ ముందు మన అన్నగారు వాళ్ళ ఫాదర్ కేఎం పాండన్ననే ఆ రోజు ఈ స్కూల్ ఇనాగ్రేషన్ చేసిండు మనకు మేలో. అయితే దీంట్లో ఏది ఉన్నా కానీ స్కూల్ అనగానే ఒక కుత్బుల్లాపూర్లో స్కూల్ అనగానే పాండన్న కానీ వివేకన్న కానీ స్కూల్కి ఉన్నటువంటి ప్రియారిటీ నిజంగా చెప్పాలంటే వాళ్ళు దేనికి ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కూడా ఇక్కడ మన కుత్బుల్లాపూర్లో జూనియర్ కాలేజీ కేఎం పాండ గారి పేరు మీద అన్న కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చిండు. అదే కుత్బుల్లాపూర్ విలేజ్లో కూడా ఈరోజు అప్పటి నుంచి అన్న వాళ్ళ ఇప్పుడు అన్న వాళ్ళ డాడీ సర్పంచ్ ఉన్నప్పటి నుండి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుండి కూడా కుత్బుల్లాపూర్లో అంతా ఈ స్కూళ్ళ మీద సార్కున్నట్టు గ్రిప్పు ఎవరికి లేదు. ఈరోజు స్కూల్ కోసం మేము ఏమైనా పోయినామనుకోండి, అన్ననే స్కూల్కి ఎన్ని పనులున్నా స్కూల్కి వచ్చేసి వస్తాడు వివేకన్న. నిజంగా చెప్పాలి, ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే మొన్ననే మీకు చూసిన ఎలక్షన్లో అసలు ఎవరికి రాని మెజారిటీ, అసలు అన్న కూడా చాలా మంది కలవలే కూడా. సపోజ్ చేసినా చేయకున్నా జనాలు వాళ్ళకి వద్దంటే కూడా ఓటేసిన అన్నకు. అంటే ఎప్పుడు ఆయనలో ఉన్న చిరునవ్వు ఆ సిస్టమ్ నిజంగా చెప్పాలంటే అన్న నన్ను ఎక్కడ కలిసినా కానీ సీనన్న అంటాడు. అసలు నిజంగా అనిపిస్తుంది, ఇంతకంటే ఇంకేం గౌరవం కావాలి మనిషికి. ఒకటే కాలనీ అంత నమ్మకం నాకు అన్న. ముఖ్యంగా ఈసారైనా మేము ఈరోజు ఎయిట్ ఫిఫ్టీ స్ట్రెంత్ ఉన్నది మా దగ్గర. అయితే లాస్ట్ టైం టెన్ పాయింట్స్ కూడా వచ్చినాయి. ఈ మన దగ్గర నుంచి ఫైవ్ మెంబర్స్ ఈ ఒక్కటే ఇయర్ అన్న ఎంబీబీఎస్ సీట్లు వచ్చినాయి. ఆ పిల్లలు కూడా ఇప్పుడు ఇక్కడ వచ్చినారు అన్న. త్రీ మెంబర్స్ వచ్చినారు, ఇంకా టూ మెంబర్స్ రాలేదు. ఈ ఇయర్ ఒక్కటే ఇయర్ మన విజ్ఞాన స్కూల్స్ నుంచి students medicine seat five members seat వచ్చినది. వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ అన్న.
ఇరవై రెండో వార్షికోత్సవం twenty twenty second annual day ప్రోగ్రామ్కి మరి నాతో పాటు విచ్చేసిన గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ వచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ కూడా నా శుభాశ. ముఖ్యంగా ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు స్కూల్ డైరెక్టర్ గారు, అదేవిధంగా సుధా మేడం గారు స్కూల్ ప్రిన్సిపల్ గారు, ఇద్దరు కూడా ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ స్కూల్ని చక్కగా ముందుకు నడిపిస్తూ ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్ది ఈ సమాజానికి, దేశానికి చక్కటి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు. విజ్ఞాన్ సుధా మరి కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపల్ గారికి, వారి స్టాఫ్కి అందరూ కూడా ఈ ఇరవై రెండు వసంతాలు చక్కగా ముందుకు నడిపిస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఇప్పుడే ఈ సంవత్సరము ఐదుగురు పిల్లలకి మెడిసిన్ సీట్లు మన స్కూల్ నుండి రావడం అంటే చాలా ఆనందకరమైన విషయం. దానికి కూడా నేను మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మరి ఇరవై రెండు సంవత్సరాల క్రితం శ్రీనివాస్ రెడ్డి గారు నాకు విద్యార్థి దశ నుంచి కూడా వారు బాగా పరిచయం. మా తండ్రి గారు స్వర్ స్వర్గీయ కెఎం పాండు గారి దగ్గరికి రెగ్యులర్గా వారు వచ్చిపోయేవారు. వారి స్వహస్తాల మీదనే ఈ స్కూల్ ప్రారంభమైంది ఇప్పుడే వారు చెప్పినారు. అందుకే వారంటే అంటే మేము వారు మా తండ్రి గారితో అనుబంధం ఉన్నటువంటి సందర్భంలో ఒక విద్యార్థిగా నేను ఇంజనీరింగ్ స్టూడెంట్గా, ఇంటర్మీడియట్ స్టూడెంట్గా ఉండే కాబట్టి వారి పట్ల అనుబంధం ఉండి ఎప్పుడు కూడా సోదరి భావ సోదర భావం వారితో ఏర్పడ్డది. కాబట్టి ఎప్పుడంటే వారు గౌరవం, ప్రేమ, ఆప్యాయత ముందు నుండే వారి పట్ల నాకు ఉన్న చక్కగా నిర్వహించుకుంటూ ముందుకు నడిపిస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇది సొంతం మన స్కూల్లానే నాకు ఒక అనుభవం, ఒక భావన ఉంటుంది. మరి వారు ఈరోజు ఇంత పోటీతత్వంలో కూడా.